బుల్లితెరపై పాపులర్ హీరోయిన్ ఒక్క సీరియల్ ద్వారా విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకుంది. అంతేకాదు, ఒక్క ఎపిసోడ్ కోసం 70,000 రూపాయలు పారితోషికం తీసుకుంది. పెళ్లి చేసుకుని ఇస్లాం మతంలోకి మారిన ఈ అమ్మడు ఆ తర్వాత కూడా సీరియల్స్, రియాల్టీ షోలతో బిజీగా ఉండేది. కానీ ఇప్పుడు క్యాన్సర్తో పోరాడుతుంది. టీవీ పరిశ్రమలో ఆమె తోపు హీరోయిన్. కేవలం ఒక్క ఎపిసోడ్ కోసం 70,000 రూపాయలు పారితోషికం తీసుకుంటూ ఇండస్ట్రీలో అగ్ర కథానాయికగా గుర్తింపు తెచ్చుకుంది. అందం, అద్భుతమైన నటనతో బుల్లితెర ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది. చాలా సంవత్సరాలుగా టీవీ పరిశ్రమలో కొనసాగుతున్న ఈ ముద్దుగుమ్మ స్టార్ హీరో హీరోయిన్స్ రేంజ్ ఫాలోయింగ్ ఉందంటే అతిశయోక్తి కాదు. అయితే కెరీర్ మంచి పీక్స్లో ఉండగానే పెళ్లి చేసుకుని వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టింది. కానీ ఆ వివాహం ఎక్కువ కాలం సాగలేదు. ఫస్ట్ మ్యారేజ్ నుంచి బయటపడిన తర్వాత తనతోపాటు నటించే నటుడిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ప్రియుడిని రెండో వివాహం చేసుకున్న ఈ నటి ఇప్పుడు ఫ్యామిలీ లైఫ్ గడుపుతుంది. వీరికి బాబు ఉన్నారు. పెళ్లి తర్వాత కొన్నాళ్లపాటు ఇండస్ట్రీకి దూరంగా ఉన్న ఆమె ఇప్పుడు క్యాన్సర్ సమస్యతో పోరాడుతుంది. ఒకప్పుడు ఎపిసోడ్కు 70,000 రూపాయలు పారితోషికం తీసుకున్న ఆమె ఇప్పుడు క్యాన్సర్ సమస్యకు చికిత్స తీసుకుంటుంది. ఆమె మరెవరో కాదు, నటి Dipika Kakar. హిందీలో most popular serials Sasural Simar Ka, Kahan Hum Kahan Tum ద్వారా పాపులర్ అయింది. ఇప్పుడు దీపికా స్టేజ్ 2 లివర్ క్యాన్సర్తో పోరాడుతుంది. కొన్ని నెలలుగా ఆమె చికిత్స తీసుకుంటుంది. దీపిక కాలేయంలోని ఎడమ భాగంలో టెన్నిస్ బంతి పరిమాణంలో పెద్ద కణితి ఉన్నట్లు గుర్తించారు వైద్యులు. దీంతో ఆమెకు దాదాపు 14 గంటలు శస్త్ర చికిత్స చేశారట. క్యాన్సర్ సమస్య ఉన్నట్లు నిర్ధారణ కావడానికి ముందు దీపిక సెలబ్రిటీ మాస్టర్ చెఫ్లో పనిచేసింది. కానీ ఆ షోను సగంలోనే వదిలేసింది. 2011లో రౌనక్ శర్మను వివాహం చేసుకున్న దీపిక 2015లో విడాకులు తీసుకుంది. ఆ తర్వాత నటుడు షోయబ్ ఇబ్రహీంను ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఇస్లాం మతంలోకి మారిన తర్వాత దీపిక తన పేరును ఫైజాగా మార్చుకుంది. 2023లో బాబుకు జన్మనిచ్చింది Deepika. A post shared by Deepika @MSDeepika. ఇవి కూడా చదవండి. Tollywood హీరోయిన్ దొరికేసిందిరోయ్. నెట్టింట గత్తరేపుతోన్న Tollywood చైల్డ్ ఆర్టిస్ట్. Tollywood సీరియల్లో పవర్ఫుల్ విలన్, నెట్టింట గ్లామర్ బ్యూటీ. ఫోటోస్ చూస్తే మానసంతా నువ్వే, మరీ ఇంత అందంగా ఉందేంట్రా, మతిపోగొట్టేస్తోన్న మనసంతా నువ్వే చైల్డ్ ఆర్టిస్ట్. Tollywood అమ్మాయిల డ్రీమ్ బాయ్. 30 ఏళ్లకే సినిమాలకు దూరం. కట్ చేస్తే ఇప్పుడు ఇలా.